హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను హైదరాబాదీ పనీర్ మసాలా కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ కూరకి తక్కువ మసాలాతో చాలా ఈజీగా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేయాలంటే, ఒక కళాయిలోని 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకోవాలి. ఇందులోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక 3 పచ్చిమిరపకాయల్ని ఇందులో కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఈ పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత 1 ఇంచు అల్లం ముక్కని వేసుకోవాలి. తర్వాత ఒక 6 వెల్లుల్లిపాయ రెబ్బలను ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్ మీదే కాస్త 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ చల్లారిన ఆనియన్స్ అవి వేసుకోవాలి. దాంట్లోనే అరకప్పు దాకా పుదీనా ఆకుల్ని, అరకప్పు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా 3 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యితో పాటుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్నాక నేను పన్నీర్ని 300 గ్రాములు తీసుకున్నాను. దీన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఇందులో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ ముక్కలన్నీ నాలుగు వైపులా కూడా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఈ పన్నీర్ ముక్కల్ని జాగ్రత్తగా వేయించుకోవాలి. నాలుగు వైపులా సమానంగా వేయించుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, నాలుగు వైపులా వేపుతున్నాను కదా. ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోని ఒక కప్పు దాకా నీళ్లు తీసుకొని వాటిని వేడి చేసుకొని ఆ వేడి నీటిలో ఈ వేయించిన పన్నీర్ ముక్కలను వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని అందులో 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ఇంచు ముక్క వేసుకోవాలి. అలాగే అనాస పువ్వు, 3 యాలకులు, 4 మిరియాలు, తర్వాత బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. ఇవి మంచి వాసన వచ్చిన తర్వాత ఒక ఉల్లిపాయని, అంటే అరకప్పు ఉల్లిపాయ ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మనము మసాలా ముద్ద తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. దీంట్లోనే ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, కారం 1 టేబుల్ స్పూను, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటినీ కలిపి బాగా ఇంకో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బాగా వేగిన తర్వాత దాంట్లో 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. అలాగే పన్నీర్ని ఉంచుకున్నాం కదా వేడి నీళ్ళు, ఆ 1 కప్పు వేసుకోవాలి. మనం కావాలంటే మామూలు నీళ్ళు కాకుండా పన్నీరున్న నీళ్ళే వేసుకోవచ్చు. అయితే ఇది బాగా ఈ నీరు మరిగిన తర్వాత పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకొని ఒక 7-8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని 1 టీ స్పూను గరం మసాలా, 1 టేబుల్ స్పూను ఫ్రెష్ క్రీమ్ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మసాలా అంతా దగ్గర పడుతుంది. ఇగో చూసారా, బాగా కలుపుకున్నాక ఈ మసాలా ఇలా దగ్గర పడుతుంది. నూనె సపరేట్ అయింది చూసారా. ఇప్పుడు మనం కసూరి మేతిని చివరగా ఇందులో 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హైదరాబాదీ పనీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ రైస్లో కానీ, బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి కానీ, రోటీలో కానీ దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీకు నచ్చిందండి? మీకు నచ్చితే కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.